పీకేఎల్ సీజన్ ట్వెల్వ్లో Telugu Titans two back to back losses తర్వాత విజయం సాధించింది. లేదు లేదు, పూణేరి పల్టన్ ఈ మ్యాచ్ని టైటాన్స్కి గిఫ్ట్గా ఇచ్చింది. అవును భయ్యా, టాప్ ఫోర్లో ఉండాలి అంటే ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో బరిలోకి దిగిన టైటాన్స్కి అగనెస్ట్గా పూణేరి పల్టన్ వాళ్ళ స్టార్టింగ్ సెవెన్కి రెస్ట్ ఇచ్చి కంప్లీట్గా బీ టీంతో బరిలోకి దిగడంతో టైటాన్స్ ఈజీగా విక్టరీ కొట్టింది. విక్టరీ అయితే కొట్టాం కానీ ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేసినట్లు కంప్లీట్గా డామినెన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వలేకపోయారు. ఫస్ట్ హాఫ్లో రైడింగ్ అండ్ డిఫెండింగ్ పూర్తిగా డామినేట్ చేయడంతో పూణేరి టీంని రెండుసార్లు ఆల్అవుట్ చేసి ఫస్ట్ హాఫ్లోనే పదిహేను పాయింట్స్ లీడ్ సాధించిన టైటాన్స్ సెకండ్ హాఫ్లో మాత్రం కంప్లీట్గా తడబడింది. సెకండ్ హాఫ్ తర్వాత ఆల్అవుట్ అయ్యి పూణేరికి కంబ్యాక్ అయ్యే అవకాశం కూడా ఇచ్చారు. కానీ ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల పూణేరి టీం విజయానికి దగ్గరగా రాలేకపోయారు. సెకండ్ హాఫ్లో క్యాజువల్గా ఆడడంతో డిఫెన్స్ అండ్ రైడింగ్లో టైటాన్స్కి ఎక్కడా కూడా సరిగా పాయింట్స్ రాలేదు. విజయ్ మాత్రం తన ఎక్స్పీరియన్స్తో రైడింగ్లో పాయింట్స్ సాధించి పూణేరికి కంబ్యాక్ అవకాశం ఇవ్వకుండా టీంకి విక్టరీ అందించాడు. ఫస్ట్ హాఫ్లో తొమ్మిది పాయింట్స్ సాధించిన భరత్ సెకండ్ హాఫ్లో కేవలం రెండు పాయింట్స్ మాత్రమే సాధించాడు. అలాగే శుభం షిండే ఫస్ట్ హాఫ్లో నాలుగు పాయింట్స్ సాధించగా సెకండ్ హాఫ్లో కేవలం వన్ ట్యాకిల్ మాత్రమే చేయగలిగాడు. సో ఇక్కడే అర్థం చేసుకోవచ్చు సెకండ్ హాఫ్లో టైటాన్స్ ఆట తీరు ఎలా సాగిందో అని. ఈ విజయంతో పాయింట్స్ టేబుల్లో పద్దెనిమిది పాయింట్స్తో మూడవ స్థానంలో ఉన్నప్పటికీ టాప్ ఫోర్లో కన్ఫర్మ్ అవ్వాలి అంటే మాత్రం మిగిలిన రెండు మ్యాచ్ల్లో ఒకటి ఖచ్చితంగా గెలవాల్సిన పరిస్థితిలో ఉన్న టైటాన్స్ ఈ మ్యాచ్లో చేసిన మిస్టేక్ని సరి చేసుకోకపోతే మాత్రం ఇక్కడి నుండి ముందుకు వెళ్ళడం చాలా కష్టం అవుతుంది. రాబోయే మ్యాచెస్లో టైటాన్స్ సరి చేసుకోవాల్సిన ఐదు mistakes. Number one, third raider. రైడింగ్లో భరత్ and Vijay కాకుండా ఖచ్చితంగా పాయింట్స్ తీసుకురాగలిగే రైడర్ని వెతకాలి. చేతన్ సాహు, ఆశిష్ నర్వాల్, ప్రఫుల్ జవారీ, మంజిత్, జై భగవాన్ ఎవరు కూడా థర్డ్ రైడర్గా పర్ఫామ్ చేయలేకపోతున్నారు. Number two, riding rotation. ఒక రైడర్ని do or die ride కోసం పంపిస్తున్నప్పుడు దానికి ముందు రైడ్ వేరే రైడర్ వెళ్ళి వస్తే మెయిన్ రైడర్కి కాస్త రెస్ట్ ఉంటుంది. అలా కాకుండా అదే రైడర్ని వరుసగా మూడు సార్లు రైడింగ్కి పంపిస్తే అప్పటికే అలసిపోవడంతో ఈజీగా ట్యాకిల్ చేయగలుగుతారు. ఇంత చిన్న లాజిక్ కెప్టెన్ అండ్ కోచ్ ఎలా మిస్ అవుతున్నారు? నెంబర్ త్రీ, లీడ్లో ఉండి కూడా ఈజీగా గెలుస్తున్నాం అనే టైంలో ఈజీగా పాయింట్స్ ఇచ్చే అలవాటు తెలుగు టైటాన్స్ మాత్రమే ఎక్కువగా ఉంది. మ్యాచ్ చివరిలో ఉన్నప్పుడు వచ్చిన రైడర్స్కి వచ్చినట్లు టూ త్రీ సెకండ్స్లోనే బోనస్ పాయింట్స్ ఇవ్వడంతో ఎంతటి లీడ్ అయినా తగ్గుతూ వస్తుంది. నెంబర్ ఫోర్, ఇక లీడ్లో ఉన్నప్పుడు చివరి పది నిమిషాలు లీడ్ని కాపాడుకొని మ్యాచ్ గెలిస్తే చాలు అన్నట్లు ఆడకుండా అట్లీస్ట్ వెళ్ళిన రైడర్ బాక్ లైన్ దగ్గర మూమెంట్ చేసినా కూడా అపోనెంట్ టీం ప్రెషర్లో ఉంటారు కాబట్టి అడ్వాన్స్ ట్యాకిల్ కోసం ట్రై చేసి ఈజీగా పాయింట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ మన ప్లేయర్స్ మాత్రం మిడ్ లైన్ దగ్గరే థర్టీ సెకండ్స్ టైం వేస్ట్ చేసి రిటర్న్ వస్తారు. ఇక చివరిది, మ్యాచ్ చివరి నిమిషాల్లో ఒత్తిడికి లోనయ్యి మన డిఫెండర్స్ ఈజీగా మల్టీ పాయింట్స్ ఇచ్చేస్తారు. ఇలా చివరి నిమిషంలో మల్టీ పాయింట్స్ ఇచ్చి ఈ సీజన్లోనే తలైవాస్, ఢిల్లీ, బెంగళూరు అండ్ బెంగాల్ మీద మ్యాచెస్ ఓడిపోయాం. ఇదే కాకుండా మన మెయిన్ రైడర్ భరత్ కంప్లీట్గా టైర్డ్ అయిపోయాడు. ఏ డిఫెండర్ ట్యాకిల్ చేసినా కూడా అట్లీస్ట్ స్ట్రగుల్ అవ్వకుండా గివప్ ఇచ్చేస్తున్నాడు. విజయ్ మాలిక్ మాత్రం తన ఎక్స్పీరియన్స్తో కొంతవరకు పాయింట్స్ అయితే స్కోర్ చేయగలుగుతున్నాడు. రాబోయే మ్యాచ్లో ఈ తప్పుని సరిదిద్దుకొని టైటాన్స్ అదిరిపోయే ప్రదర్శన ఇవ్వాలని ఆశిద్దాం.